Hi friends, good morning, welcome back to my channel gardenwith Anu. ఈరోజు వీడియో ఏంటంటే, నేను కొన్ని కొత్త మొక్కలు తెప్పించుకున్నా అండి. ఎప్పటి నుంచో చాలా చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను కొన్ని మొక్కల కోసం. ఆ మొక్కలు ఒక నర్సరీలో ఆన్లైన్ షాపింగ్ చేశాను. అది ఒక అంటే కొంచెం రిప్యూటెడ్ సెల్లరు, బాగా చాలా బాగా వచ్చే ప్లాంట్స్ అని మా ఫ్రెండ్ ఐశ్వర్య గారు చెప్తే అక్కడి నుంచి నేను కూడా ప్లాంట్స్ తెప్పించుకున్నాను. అంటే దూరం నుంచి వచ్చే ప్లాంట్స్ అంటే అందరికీ భయమేనండి, ఎలా వస్తాయి ఎలా వస్తాయి అని చెప్పి. ఆల్రెడీ నేను అంటే నేను వీడియో తీయాలి కాబట్టి అన్బాక్సింగ్ చేసేసాను. వాళ్ళు చాలా బాగా ప్యాక్ చేసి పంపించారండి. చూడండి, ఇగో ప్లాంట్స్ అన్నీ చాలా చాలా బాగా ప్యాక్ చేశారు. ఇగో చూడండి ఎంత నీట్ ప్యాకింగ్ ఉంది. అంటే చాలా దూరం నుంచి వచ్చాయి కాబట్టి ఒకటి రెండు మొక్కలకి ఇలా ఇలా లీవ్స్ రెడ్ అయ్యాయి, కానీ ప్లాంట్ రూట్స్తో అయితే మంచి రూట్ బాల్తో చాలా బాగా వచ్చాయండి. ఇంకో పేరు ఇది బ్లూ బ్లూ బ్రేయా అనమాట. ఇది బాన్సై చేసుకోవడం కోసం అని తెప్పించుకున్నాను. కానీ కొంచెం లీవ్స్ రెడ్ అయ్యి ప్లాంట్ బ్రతుకుతుందా అని అడిగితే వాళ్ళని కంపల్సరీ బ్రతుకుతుంది, లేకపోతే నెక్స్ట్ ఆర్డర్లో రీప్లేస్ చేస్తా అని చెప్పారు. సో ఇప్పుడు చూద్దామా ఏం ప్లాంట్స్ తెప్పించుకున్నాను నేను. అన్నీ కొన్ని డిఫరెంటేనండి. చూడండి, మీ ఎవరికైనా యూజ్ అవుతుందేమో చూడండి. వీడియో కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూస్తే మీకు కొన్ని కావాల్సిన మొక్కలు దొరకచ్చేమో. చూడండి, వెనకాల ఏదో పక్షి చాలా ఎక్కువ అరుస్తుంది, మార్నింగ్స్ కదా, చాలా సౌండ్ వెనకాల ఉంది, ప్లీజ్ don't mind. ఇది చూడండి, ఎల్లో జాస్మిన్. ఎల్లో జాస్మిన్ ఈ మధ్య చాలామంది వీడియోస్ పెడుతున్నారు. ఈ మొక్క కోసం వెతుకుతున్నాను నేను, దొరికింది వీళ్ళ దగ్గర ఎల్లో జాస్మిన్ అండి. ఇది చూసారా ఈ మొక్క, ఇది పోల్చుకోగలరా ఏంటో? ఇది ఆకులు చాలా మంచి స్మెల్ వస్తాయండి. వినాయక పత్రిల్లో ఇది కూడా one of the twenty one పత్రిలు అనమాట. చూసారా, ఆకులు ఇలా సన్నగా ఉంటాయి, ఆకు తెంపితే చాలా మంచి సువాసన వస్తుంది. ఇది దేవత వృక్షం, దేవదారు అండి. దేవదారు మొక్క ఎప్పుడైనా చూసారా? చూడండి, ఇది దేవదారు మొక్క, ఇది కూడా దొరికింది నాకు. ఇది ఇది నూనె ఫ్రూట్ అండి. అంటే ఇది నేను కొంచెం పెద్ద దాంట్లో వేసుకుందాం అనుకుంటున్నా. ఇది నూనె తెలుసు కదండి అందరికీ, చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది గ్రాఫ్టెడ్ ప్లాంట్ కాదు కానీ కనీసం ఒక టూ ఇయర్స్ తర్వాత, త్రీ ఇయర్స్ తర్వాతైనా ఏమైనా కాయలు వస్తాయేమో అని తెప్పించుకున్నాను. మెడిసినల్ ప్లాంట్స్, మెడిసినల్ ట్రీస్ మనం అందరం పెంచాలండి. మనకి ఇప్పుడు చాలా నీడ్, అందరూ ఈ మొక్కలు పెంచడానికి ట్రై చేయాలి. ఒక వీధి, మన వీధిలో స్పేస్ ఉంటే అక్కడైనా వేసుకోవచ్చు, ఓకేనా. అండ్ ఈ మొక్క ఆహ్, దురంత అనమాట. దురంత తెలుసు కదా! పర్పుల్ ఫ్లవర్స్ వస్తాయి. చాలా అందంగా ఫ్లవర్స్ ఉంటాయి. ఇది బాగా బటర్‌ఫ్లైస్ అండ్ బీస్‌ని అట్రాక్ట్ చేస్తదనమాట. ఇలాంటి మొక్కలు మన గార్డెన్‌లో ఏసుకోవాలండి. ఎందుకంటే ఆహ్, మనకి పాలినేటర్స్ లేకుండా మనం వెజిటబుల్ ప్లాంట్స్ పెంచినప్పుడు పాలినేషన్ అది సరిగ్గా జరగదనమాట. సో, మనం కంపల్సరీ ఫ్లవరింగ్ ప్లాంట్స్‌లో మంచిగా బటర్‌ఫ్లైస్ అట్రాక్ట్ చేసే ప్లాంట్స్ కొన్ని తెలుసుకొని ఏసుకోవాలండి. అండ్ ఇది మామూలు టెకోమాలోనే ఇది ఒక వెరైటీ అనమాట. నా మొక్క కొంచెం మొన్న వర్షాలకు పోయిందని చెప్పేసి ఇది దీన్ని సెయింట్ జాన్స్ క్రీపర్ అంటారంట. హ్మ్. ఇది వైలెట్ ఫ్లవర్ ఆహ్, ఫ్లవర్స్ వస్తాయి. ఇది కామన్‌గానే దొరుకుతుంది. కానీ మొక్క చూడండి అసలు ఎంత ఇంత పెద్ద మొక్కని ఎంత బాగా ప్యాక్ చేసి వాళ్ళు పంపించారో. చూసారా? అండ్ ఆహ్, ఇదేమో హ్మ్, పౌడర్ పఫ్‌లో పింక్ అండి. పౌడర్ పఫ్‌లో నా దగ్గర రెడ్ ఉంది. ఆహ్, ఇదేమో పింక్ కలర్ అనమాట. ఈ ప్లాంట్ కూడా బాగా మంచిగా వచ్చింది. హెల్తీగా వచ్చింది. అంటే కొన్ని ప్లాంట్స్ నేను బాన్సాయి కోసం వెతుకుతున్నాననమాట. అవి కొన్ని దొరికాయని చెప్పి వీళ్ళ దగ్గర తెప్పించుకున్నాను. అండ్ ఇది చూసారా? ఆహ్, గ్రౌండ్ ఆర్కిడ్. గ్రౌండ్ ఆర్కిడ్స్ కామన్‌గా దొరుకుతాయండి. కానీ వైట్ దొరకడం కొంచెం కష్టం. వీళ్ళ దగ్గర వైట్ ఉంది. అందుకోసం అని చెప్పి ఇది తెప్పించుకున్నాను గ్రౌండ్ ఆర్కిడ్ ప్లాంట్. చూసారా? ఇదనమాట. ఇది కూడా చాలా హెల్తీగా వచ్చిందనమాట. అండ్ ఆహ్, ఇదేమో పెట్రియా. పెట్రియాలో నా దగ్గర వైలెట్ ఉంది. మీరు నా వీడియోస్ చూసుంటే వైలెట్ ఉంది బుష్ వెరైటీ. ఇది వైట్ అనమాట. ఇది కూడా అండి చాలా అంటే వీళ్ళ దగ్గర నేను ఆహ్, బయట పెద్ద పెద్ద నర్సరీస్‌లో చూస్తున్నాను. అసలు పెట్రియా కొనాలని చూశాను. ఆహ్, ఫిఫ్టీన్ టు ఎయిటీన్ హండ్రెడ్ చెప్పారు ఒక పెద్ద నర్సరీలో అయితే, పేర్లు ఎందుకు కానీ. ఆహ్, కానీ ఇది నాకు వన్ సెవెంటీ రూపీస్ పడింది. వన్ సెవెంటీ, వన్ సిక్స్టీ ఎంతో ఉందండి వాళ్ళ వెబ్‌సైట్‌లో. ఒక్కసారి నేను డిస్క్రిప్షన్‌లో వాళ్ళ వెబ్‌సైట్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. ఎవరికి కావాలన్నా సరే రీజనబుల్ కాస్ట్‌లో ఉన్నాయండి. చాలా రీజనబుల్ కాస్ట్‌లో మీకు దొరకని మొక్కలు కొన్ని కొన్ని చాలా బాగా దొరుకుతున్నాయి వాళ్ళ దగ్గర. ఆహ్, అండ్ ఇది తెలుసు కదా! ఇది కూడా బాన్సే కోసమే తెప్పించుకున్నా. ఇది మాల్ఫీజియా. ఇది చూసారా? ఇది చిన్న చెర్రీ ప్లా బ్లాసమ్స్ లాగా వస్తాయన్నమాట. ఇగో చూడండి, ఇలా చిన్న పింక్ పువ్వులు వస్తాయి. నేను ఇది మ్యామే బాన్సే కోసమని ఆహ్, ఈ ప్లాంట్ కూడా తెప్పించుకున్నాను అనమాట. చూసారా? ఇది కూడా ఎంత బాగా ప్యాక్ చేసి ప్రతి దానికి చక్కగా లేబుల్ చేశారండి. ఎంత బాగా లేబుల్ చేశారంటే లోపల కోకోపీట్లో పెట్టి పంపించినట్టున్నారు. హ్మ్, చాలా మంచి ప్యాకింగ్‌తో బాగా పంపించారండి. ఇది కూడా ఆహ్, దురంతాలో డ్వార్ఫ్ వెరైటీ అండి. చూసారా? లీఫ్ ఇలా వెరిగేటెడ్ వస్తది. ఇది కూడా క్యూట్‌గా ఉంది ప్లాంట్. చూసారా? దురంత డ్వార్ఫ్ వైట్, వైట్ లీవ్స్ వస్తాయి. ఓకేనా? ఈ ప్లాంట్ కూడా బాగా వచ్చింది. అండ్ ఈ ఈ మొక్కేమో ఈ మొక్క పేరు కర్లింగ్ are అర్కాడా అంట, కర్లింగ్ అర్కాడా అంట. అంటే చూడ్డానికి ఏంటో బాగుంది అనిపించింది మొక్క, చాలా అందంగా అనిపించింది. ఏంటో లీవ్స్ కూడా కొంచెం ఏంటో స్టిఫ్గా భలే ఉన్నాయి లీవ్స్. నాకేంటో మరి క్యాటలాగ్లో చూసి ఈ మొక్క నచ్చింది చాలా. ఇది కూడా చూడండి ఎంత పెద్ద మొక్క చూసారా, చూడండి అసలు దీన్ని ఎలా ప్యాక్ చేశారో కూడా తెలీదు, అంత బాగా చేసి పంపించారనమాట. ఇంకా ఎన్ని రోజుల నుంచో నేను వెతుకుతున్న మొక్క ఒకటి ఉందండి. ఇది ఇప్పుడు అందరూ వెతుకుతున్నారు చాలామంది. మినీ కదంబం చూసారా, వాళ్ళ వెబ్సైట్లో కొంచెం చిన్న మొక్కే, అంటే ఇప్పుడు ఇదే పెద్ద పాట్లో వేసుకుంటే ఒక మీకు ఒక త్రీ ఫోర్ మంత్స్లో మంచిగా గ్రోత్ వచ్చి ఫ్లవరింగ్ వస్తుందండి. అఫోర్డబుల్ కాస్ట్లో మీ ఎవరికి కావాలనుకున్నా సరే వాళ్ళ క్యాటలాగ్ చెక్ చేయండి, చాలా అఫోర్డబుల్ కాస్ట్లో మినీ కదంబం. ఇది కూడా విష్ లిస్ట్ ప్లాంట్ అండి. అందరి దగ్గర వీడియోస్ చూస్తున్నాను, కడియం వెళ్ళలేము, తెచ్చుకోలేము, లోకల్ నర్సరీస్లో దొరకట్లేదు. సో నేను మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ఏదో కదంబం, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు చిన్న కదంబంకి పెద్ద కదంబంకి. చూసారా మినీ కదంబం లీవ్స్ ఇలా ఉంటాయండి, నారోగా పొడుగ్గా ఉంటాయన్నమాట ఇలా. పెద్ద నార్మల్ పెద్ద చెట్టు కదంబం అయితే పెద్ద పెద్ద లీవ్స్ ఉంటాయన్నమాట. మొక్క కూడా చాలా పెద్ద హైట్ అయిపోతుంది. ఇదైతే మనం టెర్రస్లో పాట్స్లో పెంచుకోవచ్చు అనమాట. ఇది విష్ లిస్ట్ ప్లాంట్. అసలు చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను, లక్కీగా మా ఫ్రెండ్ చెప్తే ఈ నర్సరీలో ఆర్డర్ పెట్టి చూద్దామని పెట్టాను. ప్లాంట్స్ మాత్రం నన్ను నిరాశపరచలేదండి, వాళ్ళు చాలా బాగా పంపించారు. ఓకే, ఈ ఒక్క ప్లాంట్ వాళ్ళకి ఫొటోస్ పెట్టాను, ఓకేలండి పర్లేదు నెక్స్ట్ ఆర్డర్లో నేను రీప్లేస్ చేస్తాను అన్నాడు. కానీ ఇది కూడా వచ్చేస్తుందండి, పచ్చిగా ఉంది, సో వచ్చేస్తుంది, ప్రాబ్లం లేదు. ఓకేనా అండి. ఇందులో చూడండి మీకు ఏమైనా యూజ్ అయ్యే ప్లాంట్స్ ఉన్నాయేమో వాళ్ళ క్యాటలాగ్ చెక్ చేయండి. వాళ్ళ క్యాటలాగ్లో చాలా చాలా అన్ని కొత్త వెరైటీస్ ప్లాంట్స్ ఉన్నాయి, రీజనబుల్ కాస్ట్లో అఫోర్డబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. సో నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇవ్వచ్చా అని అడిగితే ఇమ్మన్నారు. సో వాళ్ళ వాట్సాప్కి మీరు మెసేజ్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారు. ఓకేనా. ANMAHI GARDENS అండి. ఇంతకీ నేను ఎంత వీడియో చేసి నేను ఎక్కడి నుంచి తెప్పించానో చెప్పడం మర్చిపోయాను. ANMAHI GARDENS Trivandrum అండి. ట్రివాండ్రం నుంచి మొక్కలు వచ్చాయన్నమాట. కానీ చాలా ఫాస్ట్గానే వచ్చాయి, మంచి ప్యాకింగ్తో వచ్చాయి. వాళ్ళు కొరియర్కి పంపిస్తారు. ఓకేనా అండి. మీరు చూడండి ఈ ఈ హెల్దీ హెల్దీ ప్లాంట్స్ మీకు ఏమైనా యూజ్ అయ్యి మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్కి మీరు షేర్ చేశారనుకోండి, ఎవరికైనా ఇలా ఈ కదంబం ప్లాంటు వీటి కోసం వెతుకుతున్న వాళ్ళకి రీచ్ అవుతుంది. ఓకేనా, ఎవరికైనా పది మందికి యూజ్ అవుతుంది. ఓకేనా friends. Okay, thanks for watching. Bye.